Hello all, welcome back to my YouTube channel. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ Arjuna path mains answer writing ప్రోగ్రామ్ను తాజాగా తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ Arjuna path mains answer writing ప్రోగ్రామ్ను తాజాగా తీసుకురావడం జరిగింది. దేనికి రిలేటెడ్గా అంటే APPSC group 1 మెయిన్స్లో పాలిటీ సబ్జెక్ట్ రిలేటెడ్గా ఈ Arjuna path mains answer writing ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ప్రత్యేకత ఏమిటంటే ఈ పాలిటీ సబ్జెక్ట్లో మనము 150 model question and answers, okay, more than 150 model question and ఆన్సర్స్ను prepare చేయడం జరిగింది. ఈ మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో ప్రాపర్గా ఇంట్రడక్షన్, బాడీ, కన్క్లూజన్తో ఈ 150 క్వశ్చన్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ ప్రతి క్వశ్చన్లో కూడా పాలిటీ సబ్జెక్టుకు రిక్వైర్మెంట్ ప్రకారంగా రీసెంట్ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ కానీ, డేటా కానీ, గ్లోబల్ లెవెల్లో పాలసీని కానీ యాడ్ చేయడం జరిగింది. ఓకే, ఎవరైతే ఈ మెయిన్స్ లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ ప్రోగ్రామ్ అనేది ఉపయోగపడడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే మెయిన్స్ అనేది లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, అంటే నోటిఫికేషన్తో సంబంధం లేకుండా, ఎందుకంటే మనము మెయిన్ సబ్జెక్ట్ను ప్రిలిమ్స్ కంటే ముందుగానే మనం మెయిన్ సబ్జెక్ట్ను మ్యాక్సిమం కంప్లీట్ చేసుకోవాలి. ఓకే, మెయిన్స్లో ప్రతి సబ్జెక్ట్ను కూడా మనము ప్రిలిమ్స్ కంటే ముందుగానే వన్స్ కంప్లీట్ చేసుకోవాలి. దానికోసం ఇందులో ముఖ్యంగా ఈ group1 మెయిన్స్కి కావాల్సిన హ్యాబిట్ ఏమిటి అంటే డైలీగా కూడా మనము ఆన్సర్ రైటింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలి. డైలీగా కూడా మనము ఆన్సర్ రైటింగ్ను ప్రాక్టీస్ చేయాలి. సో మనము డైలీగా స్టాటిక్స్ బుక్స్ను చదవడం జరుగుతుంది, కానీ వాటిని మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఫార్మెట్లో ఫ్రేమ్ చేయడం కానీ ప్రిపేర్ అవ్వడం కానీ జరగదు. సో ఇప్పుడు మనము పాలిటీ సబ్జెక్ట్లో ఒక ప్రియాంబుల్ని చదువుతున్నట్లయితే మనము ఈ మెటీరియల్లో ప్రియాంబుల్పై ఒక 3 క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. సో ఈ ప్రియాంబుల్లో మనం స్టాటిక్ చదువుతున్నప్పుడు దీనికి రిలేటెడ్గానే మనం ఇప్పుడు మెయిన్స్ని ఎలా చదవాలి, ఏ విధంగా మనకి మెయిన్స్లో ఈ ప్రిలిమ్స్ని అప్రోచ్ అవ్వాలి, దీనికి ప్రాపర్గా ఎట్లా ఇంట్రడక్షన్ చేయాలి, ఎట్లా కన్క్లూడ్ చేయాలి అనే ఫార్మేట్ అనేది మనము ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో కవర్ చేయడం జరిగింది. అంటే మన ఈ ప్రోగ్రాంలో మ్యాక్సిమం సిలబస్కి కావాల్సిన హై ఎక్స్పెక్టెడ్ జోన్స్లో ప్రాపర్ సిలబస్ను కవర్ చేస్తూ హై ఎక్స్పెక్టెడ్ జోన్స్లో క్వశ్చన్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. ఎందుకు ఈ కోర్సును తీసుకురావడం జరిగింది అంటే స్టూడెంట్స్ జనరల్గా ఈ కరెంట్ డేటా గురించి కానీ స్టాటిక్ మెటీరియల్ కోసం కానీ మల్టిపుల్ సోర్స్ను జగులు అవ్వడం జరుగుతుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ను అప్రోచ్ అవ్వడం, కానీ వేటిని కూడా ప్రాపర్గా లింక్ చేయకపోవడం అనేది జనరల్గా జరిగే ఒక హ్యాబిట్ అనమాట. కానీ వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ ఈ మెటీరియల్ ప్రాపర్గా ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కానీ డేటాను కానీ ప్రాపర్ కన్క్లూజన్ కానీ ఇంట్రడక్షన్ కానీ ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా landmark judgements, policy shifts and reforms, key డేటాను, గ్లోబల్లో బెస్ట్ ప్రాక్టీసెస్ను, అంటే మనకి పంచాయతీ రాజ్లో గ్లోబల్ లెవెల్లో ఇంక్లూడ్ చేసిన ప్రాక్టీసెస్ను కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. కమిటీ రిపోర్ట్స్ను కూడా ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో రిక్వైర్మెంట్ ప్రకారం యాడ్ చేయడం జరిగింది. సో ఈ కోర్సులో మన group1 పాలిటీ సిలబస్ను ప్రతి టాపిక్ని కూడా కవర్ చేయడం జరిగింది. అంటే మన గ్రూప్ 1లో 5 యూనిట్స్గా డివైడ్ చేయగా ప్రతి యూనిట్ వైజ్గా మనం ఈ మెటీరియల్ని ఫ్రేమ్ చేస్తూ ఒక్కొక్క యూనిట్కి మోర్ దెన్ 30 క్వశ్చన్ల వరకు కూడా మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను కవర్ చేయడం జరిగింది. అంటే మన సిలబస్లో ప్రతి ఒక్క టాపిక్ను కూడా ఈ మెటీరియల్లో మనం కవర్ చేయడం జరిగింది. కానీ నా దగ్గర ఆల్రెడీ స్టాటిక్ బుక్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు నాకు ఈ మెటీరియల్ అంటే, జనరల్గా మనం అబ్జర్వ్ చేస్తే స్టాటిక్ బుక్స్లో ఈ లక్ష్మీకాంత్ కానీ మనం ఏ ఎగ్జాంపుల్గా ఏ బుక్స్ అయినా తీసుకుంటే జనరల్గా వాటిని ఒక థియరీ బేస్లోనే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కావాల్సిన ప్రాపర్ ఇంట్రడక్షన్ కానీ, ప్రాపర్ బాడీ కానీ, ప్రాపర్ కన్క్లూజన్ కానీ ఈ బుక్స్ నుంచి మనం ఫ్రేమ్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది ప్రిపేర్ అయినప్పుడు. జనరల్గా నీకు స్టాటిక్ బుక్ చదవడం అనేది ఒక హ్యాబిట్ అయితే వాటిని ప్రాపర్గా ఎగ్జాంపుల్స్తో కానీ, అంటే లైవ్ ఎగ్జాంపుల్స్తో కానీ, కరెంట్ ఇష్యూతో లింక్ చేయడం అనేది ఈ మెయిన్స్ ఆన్సర్ రైటింగ్లో ఒక ఆర్ట్ అనమాట. ఓకే, స్టాటిక్స్ బుక్స్ చదవడం అనేది ఒక్కటే కాదు, దీన్ని మనం ప్రాపర్గా ఎగ్జాంపుల్స్తో కానీ ప్రాపర్ డేటాతో కానీ లింక్ చేస్తూ ఆన్సర్ అనేది రాయవలసిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆన్సర్ అంటే కేవలం వర్డ్స్ మాత్రమే కాదు, ఆన్సర్ అంటే కేవలం వర్డ్స్ మాత్రమే కాదు, ఎగ్జామినర్కి నీ థింకింగ్ పవర్ని మరియు బ్యూరోక్రటిక్ ఆలోచనలు చూపించే ఒక వెపన్ అనమాట. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్ అనేది ఎగ్జామినర్కి నువ్వు చూపించే ఒక థింకింగ్ వెపన్ అనమాట. నువ్వు ఏ విధంగా ఒక క్వశ్చన్ని ఆలోచిస్తున్నావు అనే చూపించే వెపనే ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనమాట. అందువల్ల మనం ఖచ్చితంగా కూడా మెయిన్స్ పై చాలా అధికంగా ఫోకస్ చేయవలసి ఉంటుంది. మనకి వితౌట్ నోటిఫికేషన్తో సంబంధం లేకుండా మనం గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా మనము ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ కూడా ఇంటర్లింక్ చేస్తూ చదవాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. మనము చాలా వరకు ప్రిలిమ్స్ కోసం కోచింగ్ తీసుకోవడం జరిగింది, వీటి కోసం డిఫరెంట్ బుక్స్ని తీసుకోవడం జరిగింది. కానీ మెయిన్స్ కోసం మన అప్రోచెస్ అనేవి చాలా తక్కువగా ఉండడం జరిగింది. అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ చూడకపోవడం కానీ, ర్యాంకర్ షీట్స్ అబ్జర్వ్ చేయకపోవడం కానీ, ఈ అప్రోచెస్ను మనం చాలా తక్కువగా అబ్జర్వ్ చేయడం జరిగింది. కానీ మన ఈ ఆన్సర్ బుక్లో మనం ప్రాపర్గా introduction, body, conclusion with current డేటాతో వీటన్నింటినీ కూడా యాడ్ చేస్తూ మనం దీన్ని తయారు చేయడం జరిగిందనమాట. అంటే మనం ఈ స్టాటిక్స్ బుక్స్ని అబ్జర్వ్ చేస్తే ఈ స్టాటిక్స్ బుక్స్లో ప్రాపర్ అంటే రీసెంట్ జడ్జిమెంట్స్ కానీ, లేటెస్ట్ కమిటీ యొక్క రిపోర్ట్స్ కానీ, కేస్ స్టడీస్ కానీ, ఎటువంటి కరెంట్ డేటా కానీ యాడ్ చేయడం జరగదు. స్టాటిక్స్ బుక్స్లో ఇటువంటి డేటా అనేది యాడ్ చేయడం అనేది జరగదు. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే turning static answer into dynamic and analytical answer అనమాట. ఒక స్టాటిక్ ఆన్సర్ను డైనమిక్ మరియు అనలిటికల్ ఆన్సర్గా తీసుకురావడమే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకు ఈ మటీరియల్ ఖచ్చితంగా అవసరం అంటే ఇందులో మనం అబ్జర్వ్ చేసే ఎగ్జామ్ ఓరియంటెడ్గా మోడల్ ఆన్సర్స్ను ఇవ్వడం జరిగింది. అంటే ప్రాపర్ ఇంట్రో, బాడీ, కన్క్లూజన్ ఫార్మేట్లో ఒక ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మోడల్ ఆన్సర్స్ను ప్రిపేర్ చేయడం జరిగింది. అప్డేటెడ్ రిలవెంట్ current affairs మరియు టైం సేవింగ్ కంపాక్ట్. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే కొన్ని టాపిక్స్కి మేము చాలా ఎక్కువ పాయింట్స్ అంటే 360 డిగ్రీస్లో పాయింట్స్ని కవర్ చేయడం జరిగింది. ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఒక క్వశ్చన్ని ప్రాపర్గా ఇంట్రడ్యూస్ చేస్తూ ప్రాపర్ బాడీని కవర్ చేస్తూ ఇందులో కూడా డిఫరెంట్ అప్రోచెస్ను చూపిస్తూ ప్రాపర్గా కంక్లూడ్ చేయడం కూడా జరిగింది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ గురించి కానీ ఇక్కడ మరియు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ గురించి పేర్కొన్న స్టేట్మెంట్స్ గురించి కానీ, హిస్టారికల్గా కానీ, కాంగ్రెస్ యొక్క డామినెన్స్ గురించి కానీ ఇట్లా మోర్ దాన్ 30 క్వశ్చన్స్ అనేది ఈ ప్రోగ్రాంలో యాడ్ చేయడం జరిగింది. ఓకే, ఇట్లా మోర్ దాన్ 30 క్వశ్చన్స్ అనేది ఒక్కొక్క యూనిట్కి కవర్ చేయడం జరిగింది. సో దీని ద్వారా మనకి టైం కూడా సేవ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఈ పాలిటీ రిలేటెడ్గా డిఫరెంట్ బుక్స్ని అప్రోచ్ అవ్వాల్సిన పని ఉండదు. మరియు అన్నింటినీ కూడా ఒకే దగ్గర మనం ఫిక్స్ చేయడం జరిగింది. అన్నింటినీ కూడా మనం ఒకే దగ్గర ఇవ్వడం జరిగింది. దీంతో మనం ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్, మనం వైల్ ప్రిలిమ్స్ అనేది ప్రిలిమ్స్ కోసం మనం ఆ కాన్సెప్ట్ని చదువుతున్నప్పుడు ప్యారలల్గా అది ఆన్సర్ రైటింగ్కి ఉపయోగపడేలా మనం ఒక క్వశ్చన్ని ఎక్స్పోజ్ అయ్యి దాన్ని ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా చదవాలి అనేది కూడా ఈ మెటీరియల్ అనేది ఉపయోగపడడం జరుగుతుంది. ఇందులో ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్, కేస్ స్టడీస్ కానీ, క్విక్ రివిజన్ కోసం కానీ, హై స్కోరింగ్ టాపిక్స్ని కూడా ఈ మెటీరియల్లో కవర్ చేయడం జరిగింది. ఈ కోర్స్ యొక్క special features మనం అబ్జర్వ్ చేస్తే ఇది సిలబస్లో ఎంటైర్ టాపిక్స్ని కవర్ చేయడం జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇంకొకటి ఏమిటి అంటే టిల్ ఎగ్జామ్ కంప్లీట్ అయినంత వరకు కూడా మనకి group1 mains complete అయినంత వరకు కూడా రెగ్యులర్గా అంటే మనకి ఏమైనా పాలిటీ రిలేటెడ్గా కరెంట్ ఇష్యూస్ అనేవి జరిగినట్లయితే ఆ కరెంట్ ఇష్యూ రిలేటెడ్గా కూడా ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని ఫ్రేమ్ చేసి వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అయిన మెంబర్స్ అందరి కోసం యాడ్ చేయడం జరుగుతుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో ఈ current affairs రిలేటెడ్గా ఏదైనా ఇష్యూ జరిగినట్టయితే వాటికి రిలేటెడ్గా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని కూడా తయారు చేసి అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఈ ప్రోగ్రామ్ యొక్క main feature. Okay, still exam వరకు కూడా మా సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎగ్జామ్ వరకు కూడా ఈ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీని యొక్క ప్రైస్ అబ్జర్వ్ చేస్తే దీన్ని 499 రూపాయలతో తీసుకురావడం జరిగింది. ఓకే, ఇది 499 రూపాయలతో more than 150 model question and answers PDFను ఈ ప్రోగ్రామ్ ద్వారా అందించడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ గురించి కానీ ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో telegram channel ఇవ్వడం జరిగింది. ఆ telegram channel ద్వారా డైరెక్ట్గా మాకు మెసేజ్ చేయవచ్చు. ఓకే, ఆ telegram channel ద్వారా డైరెక్ట్గా మాకు మెసేజ్ చేయవచ్చు. Thank you, thank you for watching.